దేవుని నామానికి మహిమ కలుగును గాక. నేను మనం చదువుకుంటున్న వాక్యము ఏంటిదంటే కీర్తనల గ్రంథము అరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై వచనం. దేవుడు మన పక్షమున పూర్వరక్షణ కలగదేవు దేవుడై ఉన్నాడు, మరణమును తప్పించుట ప్రభు అయిన యెహోవా వశము. దేవుడు మన పక్షమున ఏం కలగజేస్తాడంట? పూర్ణ రక్షణ కలగజేయ దేవుడై ఉన్నాడంట. మరణమును తప్పించుట ప్రభు అయిన యెహోవా వశం అయ్యున్నది. అంటే చూడండి, ఈ మరలా ఏమొస్తుందంటే మరలా కోవిడ్ వస్తుందని మనం న్యూస్లలో ఆల్రెడీ వింటున్నాము. అంటే దేవుడు మన పక్షమున, ఆయన పిల్లల పక్షంగా దేవుడు ఎట్లంటే పూర్ణ రక్షణ కలగజేస్తాడంట. అంటే మరణమును తప్పించుట ప్రభు అయిన యెహోవా వశమైనది. ఏ కరుణ వస్తున్నది కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. అంటే మరణము తప్పించుట ప్రభు అయిన యెహోవా వశమైనది. దేవుని యొక్క పిల్లలకు ఆ యేసుక్రీస్తు రక్తంలో కడగబడ్డ వాళ్ళ చుట్టూ దేవుని యొక్క కంచె, దేవుని యొక్క హస్తం ఉంటుంది. అంటే వీలైనంత మట్టుకు మీ జాగ్రత్తలో మీరు ఉండండి. మీ ఇది ముఖ్య విషయము. అందరూ జాగ్రత్తగా ఉండండి.